మహాయోగీశరావా శివయోగీశరావా. దైవ స్వరూపా దీన రక్ష, దైవ స్వరూపా దీన రక్ష, నిగమలీయగరావా దేవా.
సర్వప్ప గారి వారి మిసెస్ గురించి మాట్లాడుతున్నాను. ఆయనే మాకు ఈ కథ చెప్పారనమాట. ఆ అమ్మకు కూడా ట్రాన్స్ వచ్చేదంట, పూనకం వచ్చేదనమాట. పూనకంలో ఉన్నప్పుడు మిగతా భక్తులు కాకుండా మళ్ళీ వాళ్ళ చుట్టాలు ఉంటారు కదండి, ఆ చుట్టాలందరూ కూడా ఇదేంటి ఈ అమ్మకి ఏమవుతుంది, ఇట్లా ఎందుకు డ్యాన్స్ చేస్తుంది, ఇట్లా ఎందుకు ప్రవర్తిస్తుంది అని చెప్పి వాళ్ళందరూ అడిగేవాళ్ళంట. అందుకని చెప్పి ఆ అమ్మకి సిగ్గేసి స్వామీజీ దగ్గరకు వచ్చి, స్వామీజీ నాకు పూనకం తీసేయండి అని అడిగిందంట. అప్పుడు స్వామీజీ సరే అని చెప్పి బొట్టు పెట్టారంట. ఆ తర్వాత మళ్ళీ ఆ అమ్మకి పూనకం రాలేదనమాట. అయితే సర్వప్ప గారు ఏం చెప్తారంటే, అప్పుడు దాకా ఆ అమ్మ ఆరోగ్యం చాలా బాగుండేదంట, ఎప్పుడు ఏ ప్రాబ్లం రాలేదంట. ఎప్పుడైతే స్వామీజీని అడిగి తనంతట తానే వచ్చి స్వామీజీని అడిగి ట్రాన్స్ తీసేయమని అడిగిందో, రిక్వెస్ట్ చేసిందో, స్వామీజీ తీసేశారు ట్రాన్స్. ఆ తర్వాత ఆరోగ్యం చెడిపోయిందనమాట. కొంతకాలంలోనే ఆ అమ్మ ప్రాణం పోయిందనమాట. సో అంత సీరియస్ ఎఫెక్ట్ ఉండడం కూడా మనకి ఎగ్జాంపుల్స్ ద్వారా తెలుస్తుంది అనమాట. ఎంతో మందికి ఆరోగ్యం బాగలేకపోతే స్వామీజీ ట్రాన్స్ ఇచ్చిన మూలాన ఆరోగ్యం మళ్ళీ బాగవటం మనం చూశాము. చాలా మంది భక్తులు కూడా వాటి గురించి చెప్తారనమాట. ఫస్ట్ ఎగ్జాంపుల్ అక్కడే స్వామీజీ ఆదివారపేట ఆశ్రమం ఉంది కదండి, దాని దగ్గరలోనే మండపేట అని ఒక ఊళ్ళో ఒక అమ్మ, ఆ అమ్మ బాగా లావు ఉండేదంట. లావు ఉన్న మూలాన ఆరోగ్యం బాగా చెడిపోయి అసలు ఇక లెగటానికి అవ్వలేదంట, మంచం మీదే ఉండిపోయింది అనమాట. అటువంటి అమ్మని అక్కడ అంటే ఆశ్రమానికి రావడానికి అవ్వలేదన్నమాట వాళ్ళకి. అప్పుడు వాళ్ళు అక్కడే ఇంట్లోనే ప్రోగ్రాం పెట్టుకున్నారంట. ఈ స్టోరీ మన స్వామీజీ ట్రెజర్లో ఉంది. అది వాళ్ళ అమ్మాయి మనకు చెప్తే అది రాసుకున్నాం అనమాట. అయితే అప్పుడు ఏం చేశారంటే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు భజన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారనమాట. చేసుకొని ఆదివారపేట భజన ట్రూప్ని అక్కడికి వచ్చి భజన చేయాలని చెప్పి పిలిచారనమాట. అయితే వీళ్ళందరూ వెళ్ళి అక్కడ భజన చేస్తే చాలా మందికి భక్తులకి పూనకం వచ్చిందంట.
ఆ టైంలో ఈ అమ్మ కూడా లెగిసి, అంటే అంత లావుగా ఉన్న అమ్మ అప్పుడు దాకా అసలు మంచం మీదే పడుకొని ఉండేదన్నమాట, లెగిసేది కాదు. డాక్టర్లు కూడా ఇంకెన్నాళ్ళో లేదు ఈ అమ్మకి, 3 నెలలు బతుకుద్దేమో, 6 నెలలు బతుకుద్దేమో అని చెప్తున్నారు అనమాట, అంతే. అటువంటి మనిషి లెగిసి ట్రాన్స్ లో పూనకంలో డ్యాన్స్ చేయటం మొదలుపెట్టిందంట. చుట్టూ ఉన్న అంటే ఇంటి పక్కన నైబర్స్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా చూస్తున్నారు ఇప్పుడు ఏం జరుగుతుంది వీళ్ళ ఇంట్లో, ఏమో చేస్తున్నారు అట్లా ఇట్లా అని. సో వాళ్ళు చూసి ఏంటి ఇదేంటి ఇప్పుడు దాకా మంచం మీద పడుకొని ఉంది, అసలు లెగలేదు, ఈ మనిషి ఏంటి ఇట్లా లెగటం ఏంటి, ఇట్లా డ్యాన్స్ చేయటం ఏంటి అని వాళ్ళకి అందరికీ ఆశ్చర్యం వేసింది అనమాట. సో అప్పటి నుంచి అప్పుడప్పుడు ఆ అమ్మకి పూనకం వస్తూనే ఉండేదంట. మహాసమాధి అయిన తర్వాత, అంటే స్వామీజీ గారి మహాసమాధి అయిన తర్వాత మేము ఆదివారపేటకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ అమ్మగారు వచ్చి కూర్చున్నారనమాట.
ఓకే.
ఓకే, అప్పుడు వాళ్ళ అమ్మాయిని అడిగితే అప్పుడు ఆ స్టోరీ అంతా మాకు చెప్పారనమాట. సో అంత ఎఫెక్ట్ ఉంటుందమ్మా ట్రాన్స్ ని నుంచి శరీర ఆరోగ్యానికి అంత అంత ఇంపాక్ట్ ఉంటుందన్నమాట. అసలు నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు ఎట్లా అయితే స్వామీజీ విభూతిస్తారు, ఆశీర్వాదం చేస్తారు ఆరోగ్యం బాగు చేయడానికి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కి ట్రాన్సే ఒక రకమైన మందు అనమాట. ట్రాన్స్ ద్వారానే ఆ ప్రాబ్లమ్ ని స్వామీజీ రిజాల్వ్ చేస్తారనమాట. అట్లా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. స్వామీజీ ట్రాన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఆరోగ్యం బాగా అవటం అన్నది ఎన్నోసార్లు చూసామన్నమాట. ఓకే.